పడగశిరగోత్రోద్భవస్య గంగాధరనామధేయస్య భూలక్ష్మీనామ్నీం సకుటుంబానాం తదః ఉదనకులగోత్రోద్భవస్య శ్రీనివాసనామధేయస్య సంధ్యారాణినామ్నీం సాయిరాజనామధేయస్య సాయితేజనామధేయస్య సకుటుంబానాం తదః సకుటుంబానాం సబాంధవానాం సకలక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయభయైరారోగ్యైశ్వర్య పరమేశ్వర పరమేశ్వరీం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినః దివ్య అనుగ్రహ సంపూర్ణ కరుణకటాక్షణ భిక్షణః.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
Sri Punyalingeshwara Swamy నమః. దివ్యమంగళకర్పూరమంగళ నీరాజనం. హర హర మహాదేవ శంభో శంకర హర హర నమః. శివార్పణమస్తు. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేతు. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి దీర్ఘమాయుః.
రండి రండి ఆలయ నిర్మాణంలో భాగం అవుదాం, మహాదేవుడు శివయ్య గుడికి సాయం చేద్దాం.
తండ్రి పేరు శివరాం, మాది నిజామాబాద్. ఇక్కడ ఏదైతే మీరు సంకల్పం చేసి గుడి కడుతుందో మాకు కూడా ఇక్కడికి రావాలని చెప్పి కోరిక పుట్టింది. ఆ కోరిక ప్రకారమే మేము ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటున్నాం. అది మాకెంతో సంతోషకరంగా ఉన్నది.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy Kshetram. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని 12 ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి.
ఆలయ వెబ్సైట్ Sri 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 Punyalingeshwara Swamy Kshetram .org లేదా 8686434434, 8686474474 నంబర్లను సంప్రదించండి.